నమస్తే అండి, నేను మీ Doctor Pushpalatha, M D general physician from Anandi Multi Speciality Hospital, Kothagudem. ఈ రోజు ఒక ముఖ్యమైన రోజు అండి. అదేంటి అంటే వరల్డ్స్ ఒబెసిటీ డే. అసలు ఎందుకు మనం ఒబెసిటీని డేని గురించి మాట్లాడుకోవాలి అనేది చూద్దాం. చాలా మంది కూడా ప్రపంచంలో one of the main health problem అంటే ఈ ఈ రోజులలో ఒబెసిటీ అండి. అంటే స్థూలకాయం, ఊబకాయం అని కూడా అంటారు. సో ఈ స్థూలకాయం వల్ల చాలా మంది కూడా వెస్ట్రన్ కంట్రీస్ కంట్రీస్లో కావచ్చు, మన ఇండియాలోనే కావచ్చు, చాలా మంది కూడా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాయి. ఒబేసిటీ అనేది మెయిన్ ప్రాబ్లం విత్ ఇదే ఇదే మనకి అన్ని ప్రాబ్లమ్స్కి మూల కారణం అవుతుంది. ప్రీ ఇదివరకులో అయితే ఒక ఏజ్ వచ్చాక కొంచెం లావు, వెయిట్లో చేంజెస్ వచ్చేవి. కానీ ఇప్పుడు మనం ఈ స్థూలకాయం అనేది, ఒబెసిటీ అనేది చిన్నప్పటి నుంచే, పిల్లల్లో నుంచే స్టార్ట్ అవుతుంది. సో దీన్ని మనము నివారించాలి అనేది ఈ ఇయర్ యొక్క థీమ్ అండి. అదేంటి అంటే changing systems for healthier lifes. అంటే అన్ని సిస్టమ్స్ కూడా కట్టు కలిసి పనిచేసి మనం ఈ ఒబేసిటీ గల కారణాలు తెలుసుకొని దాన్ని ప్రివెంట్ చేయడం అనేది, దాన్ని నివారించడం అనేది ఈ ఈ సంవత్సరం యొక్క థీమ్ అనేది. అంటే హెల్త్ సిస్టమ్స్ కావచ్చు, గవర్నమెంట్ సిస్టమ్స్ కావచ్చు, ఫుడ్ సిస్టమ్స్ కావచ్చు, ఎన్విరాన్మెంట్ సిస్టమ్స్ కావచ్చు, వీళ్ళందరూ కో కొలాబరేటివ్గా వర్క్ చేసి అసలు ఎందుకు ఒబెసిటీ వస్తుంది, ఎలా నివారించాలి అనేది మనం డెసిషన్ తీసుకోవాలి. సో అసలు ఒబెసిటీ ఎందుకు వస్తుంది అంటే మెయిన్గా మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అండ్ ఎక్కువ జంక్ ఫుడ్ తినడము, స్వీట్స్కి, షుగర్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడము, కూల్ డ్రింక్స్, అవుట్ సైడ్ ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడము, ఇలాంటి ఇలాంటి అండ్ మోర్ ఓవర్ కొంతమందికి జెనెటికల్ ప్రాబ్లం వల్ల కూడా వస్తాయి, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, వీటి వల్ల కూడా మనకి ఒబేసిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అసలు ఒబేసిటీ వచ్చిందని మనం ఎలా తెలుసుకోవాలి అని అంటే దీనికి మనము బిఎంఐ అంటారండి, దీని బాడీ మా మాస్ ఇండెక్స్ అంటే ఇది ఒక మెజర్మెంట్. దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే weight in kgs by high height in centimeter square. దీని ప్రకారం మన హైట్ వెయిట్ని బట్టి మనం బిఎంఐ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. దీంట్లో మనకి గ్రేడ్స్ ఉంటాయండి. అంటే నార్మల్గా మనము ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నప్పుడు అది నార్మల్ అంటాము. అంటే under weight, normal weight, over weight and obesity. Under weight అంటే లెస్ దెన్ ఎయిటీన్ ఉంది అంటే వాళ్ళకి అది అండర్ వెయిట్ అన్నట్టు. నార్మల్ ఎప్పుడు అంటామంటే ఎయిటీన్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో ఉన్నప్పుడు బిఎంఐ, దాన్ని హెల్దీ వెయిట్ అంటారు. ట్వంటీ ఫైవ్ కంటే ఎక్కువగా ఉంది అని అంటే, ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ మధ్యలో ఉంది అంటే ఓవర్ వెయిట్ అంటారు. ఒబెసిటీ అని ఎప్పుడు అంటామంటే థర్టీ థర్టీ కంటే థర్టీ కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఒబెసిటీ అంటారు. దీంట్లో కూడా త్రీ గ్రేడ్స్ ఉంటాయండి, వన్, టూ, త్రీ అని. Depends on thirty to thirty four, thirty five నుంచి ఫార్టీ, మోర్ దెన్ ఫార్టీ అనేది గ్రేడ్ త్రీ.
సో మన బిఎంఐ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం ఏ గ్రేడ్లో ఉన్నామో చూసుకొని దాని ప్రకారం మనము డైట్ ప్లాన్ చేసుకోవడమా లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ చేయడమా అనేది చూసుకోవాలి. ఈ డ్రగ్స్ కూడా వచ్చాయండి, డ్రగ్స్తో కూడా కంట్రోల్ అవ్వలేదు అంటే అప్పుడు సర్జరీ ప్లాన్ కూడా చేసుకోవచ్చు. అసలు ఈ ఒబేసిటీ ఇంత మనం ఎందుకు డిస్కస్ చేస్తున్నాం, మనకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం ఒబేసిటీకి అని అంటే, మెయిన్గా మనకి బీపీ బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, కార్డియాక్ ప్రాబ్లమ్స్ కావచ్చు, స్ట్రోక్స్ కావచ్చు, అండ్ హై కొలెస్ట్రాల్, ఇవన్నీ కూడా ఒబేసిటీ వల్ల వచ్చే side effects. And moreover cancer కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. Especially oesophagus, stomach, colon cancers అన్ని అనేవి, స్కిన్ క్యాన్సర్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకే మనము ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి ఒబేసిటీ గురించి ఇంత మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. సో మనము ఎస్పెషల్లీ చిల్డ్రన్స్లో ఫుడ్, జంక్ ఫుడ్ అంటే బయట సైడ్ బయట ఫుడ్ ఎక్కువగా అలవాటు చేయకుండా ఇంట్లో ప్రిపేర్ చేసే ఫుడ్ అండ్ మోర్ ఓవర్ స్కూల్లో అండి ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోండి. పేరెంట్స్ మీరు ఫోకస్ చేయాలి, ఎందుకంటే ఎయిట్ ఓ క్లాక్కే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కొన్ని స్కూల్స్లో, and more over four o'clock వరకు ఉంటున్నారు. కానీ వాళ్ళకు ఒక డ్రిల్ పీరియడ్ అనేది ఉండట్లేదు. మీరు మీ పేరెంట్ టీచర్ మీటింగ్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ దీని మీద ఒకసారి అడగండి, ఎందుకంటే చిన్నప్పటి నుంచే మనము పిల్లలు ఒబెసిటీతో బాధపడము అనేది చూస్తున్నాము. సో మనము స్కూల్లో స్కూల్ స్కూల్ ఎన్విరాన్మెంట్లోనే ఈ చేంజ్ అనేది తీసుకురావాలి. అంటే లైఫ్ మాడిఫికేషన్స్ అంటే ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువగా ఉండేలాగా, అండ్ మోర్ ఓవర్ సైన్స్లో మనం ఎప్పుడూ కొంచెం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడము, ఫ్రూట్స్ తీసుకోవడము, ఇలాంటివి చెప్తూ ఉంటే చెప్పడము చేపించడం చేయడం వల్ల పిల్లల్లో చాలా చేంజెస్ వస్తాయండి. అండ్ వాళ్ళకు కూడా క్రియేట్ చేయాలి అవేర్నెస్ అనేది. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. Be healthy, be happy and just just ఒకసారి మీరు మీ బిఎంఐ మీద ఫోకస్ చేయండి. ఓకేనా అండి? Thank you one and all. And subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.